దేవుడు చెప్పమన్నాడు. ఏమనంటే యెరోబాము ఖడ్గం చేత చచ్చిపోతాడని చెప్పమన్నాడు, ఇశ్రాయేలు చెరలోకి వెళ్ళిపోతారని చెప్పమన్నారు. ఈ మాటల వల్ల ఏమవుతుందంట? సహించలేకపోతున్నారంట. మనకి అన్ని మాటలు సహించలేమండి. దురద సౌలు వాళ్ళు ఉంటారు, నేను అంటలేదండి. తిమోతి పత్రిక 4 అధ్యాయం 4 వచనం ఉంటుంది. దురద సౌలు వాళ్ళు ఉంటారు, వాళ్ళకి ఎలాంటి అంటే దురద సౌలు వాళ్ళు అంటారు. వాళ్ళకి ఎలా కావాలంటే కల్పనా కథలు, కల్పనా కథలు కావాలి. 2 తిమోతి పత్రిక 4 అధ్యాయం 4 వచనం ఉంటుందండి. మీరు ఇంటికి చూసుకుని, ఇప్పుడు ఆ సబ్జెక్ట్ నాది కాదు కాబట్టి. దురద సౌలు వాళ్ళు ఉంటారు, వాళ్ళకి ఎలాంటి కావాలంటే కల్పనా కథలు కావాలంట. మళ్ళీ ఎలాగంటే వాళ్ళకి నచ్చిన బోధే చేయాలంట. నచ్చిన బోధ ఒకవేళ చేశాడా వెంటనే get out from my Bhimavaram అంటారేమో, ట్రాన్స్ఫర్ అంటారు. నచ్చని బోధ చేస్తే. నచ్చిన బోధ కాదండి, బైబిల్లో ఏదైతే ఉందో ఆ బోధే చేయాలండి. ఏ సువార్థికుడైనా కష్టం వచ్చినా, నష్టం వచ్చినా, బాధ వచ్చినా, శ్రమ వచ్చినా, ఇబ్బంది వచ్చినా, ఏది వచ్చినా ఆమోసుకు అదే ఏర్పడుతుందండి. ఇక్కడ ఆమోసు నచ్చిన మాటలు చెప్పలేదండి. దేవుడు ఏ మాటలు చెప్పమన్నాడో అదే చెప్తున్నాడండి.